మనం సాధారణంగా కథలు వింటున్నప్పుడు అందులో లీనమైపోతాం. అంతేకాదు, ఆ కథలోని పాత్రల ద్వారా మనం వాటితో అనుసంధానింపబడతాం కూడా. ఆయా పాత్రల వ్యక్తిత్వాలకు ఆకర్షింపబడతాం. ఆ కథలోని నాయకుడి స్థానంలో మనలను మనం ఊహించుకుంటాం. మనం కథలు వింటున్నప్పుడు మన మెదడులోని అనేక భాగాలు ఉత్సాహాన్ని పుంజుకుంటాయి. అందుకే కథలోని ఆనంద విషాదాలను మనవిగా భావిస్తాం. ఆ విధంగా మనకు తెలియకుండానే కథలు మన వ్యక్తిత్వం మీద ప్రభావాన్ని చూపించి మనిషిలోని సహజ గుణాలైన జాలి, హాస్యం, కరుణ, దయ, ప్రేమ, అన్యాయాన్ని ఎదిరించడం, ధైర్యం వంటి మనలో అంతర్లీనంగా ఉన్న లక్షణాలను ప్రేరేపిస్తాయి. అంతేకాకుండా మన సంస్కృతి సంప్రదాయాల పట్ల ప్రేమను పెంచుతాయి. అటువంటివే మీకు ఇప్పుడు అందించే ఈ సాహస కథలు.
కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ కథ ఇంకా కొంతమందికి చూపించబడుతుంది.
అనుకోని విధంగా మృత్యులోయలో పడిన ఇద్దరు వీరకుమారుల అపూర్వ సాహస ప్రయాణం ఈ మృత్యులోయ కథల పరంపర. మనం ఇప్పుడు మృత్యులోయ నాలుగవ భాగం విందాం. ఇట్లా చూస్తుండగానే భల్లూకాన్ని పిలిచిండు, భల్లూక నాయకుడు దాని మీద ఎక్కిండు, తప్పించుకున్నాడు. ఇక సర్పవతి ఏమో భయంతో వణికిపోకుండా ఏడుస్తూనే ఉంది. వానికి ఇంకా పెంపుడు ఎలుగుబంట్లు చాలా ఉన్నాయి, వాటిని ఎంటబెట్టుకొని మనల్ని పట్టుకుంటందుకు వస్తాడు వాడు అని భయంతో వణుకుతా ఉంది. యశపాలుడు ఆమెను ఊరడిస్తూ, నువ్వేం భయపడకు, తెల్లారే వరకు సాధ్యమైనంత దూరం పోదాం, మీ పల్లెకి తొవ్వ చూపిస్తావా నువ్వు అని అడిగిండు. ఆ అదిగో నల్లగా కనిపిస్తున్న ఆ కొండిని చూసినారు, అది మా పల్లెకు నాలుగైదు కోసుల దూరం ఉంటది అన్నది సర్పవతి. వాళ్ళు నడక మొదలుపెట్టిండ్రు. ముందు యశపాలుడు నడుస్తున్నాడు, ఆ వెనకాల సర్పవతి నడుస్తుంది, ఆ చివర జయకేతుడు నడుస్తూ ఉన్నారు. వాళ్ళు చేతులలో కత్తులు పట్టుకొని చాలా అలర్ట్గా ఉన్నారు. వాళ్ళకు అతి దగ్గరలోనే పులుల గాండ్రింపులు, సింహాల గర్జనలు వినిపిస్తున్నాయి. నెమ్మదిగా నడుస్తూ నడుస్తూ ఎలాంటి ఇబ్బందుల పాలు కాకుండా ఆ చిమ్మ చీకట్లో ఒక గంట పాటు వాళ్ళ ప్రయాణం సాగించిండ్రు. ఇక యశపాలుడు ఒక చెట్టు కింద ఆగి, ఇక సూర్యోదయం దాకా ఏ చెట్టు మీద నన్న కూర్చోవడం క్షేమమేమో అన్నాడు. ఇంకా నయం, ఇప్పటిదాకా ఏ ముప్పు రాలేదు. జయకేతుడు సరేనని తను నిలబడ్డున్న చెట్టుకేసే చూసిండు, ఏదన్నా ఊడ కనబడితే పైకెక్కుదామని. అయితే ఏదో ఒక ఊడ ఆ చెట్టు మించి కిందికి ఎలా ఆడుతా ఉందన్నమాట. సరే దాన్ని పట్టుకొని పైకి పోదాం అనుకుంటేనే ఇంతలో ఏమైందో తెలుసా, ఆ ఊడ జారి జయకేతుడి మీద పడి జయకేతుని చుట్టూ చుట్టుకుంటా ఉంది చుట్టుకుంటా ఉంది చుట్టుకుంటా ఉంది. జయకేతుడు భయంతో గట్టిగా కేక పెట్టిండు. యశపాలుడు దాని మీదకి కత్తి ఇసిరాలని చూసిండు. ఆ పాటికే అది జయకేతుడిని చుట్టూ చుట్టి చుట్టి మెడదానికొచ్చి ఆ తలకాయ తీసుకొచ్చి ముఖం మీద ఆడిస్తుంది. ఏమనుకున్నారు అది? అదొక పెద్ద కొండ చిలువ. వెంటనే సర్పవతి యశపాలుణ్ణి కత్తి వేయొద్దు కత్తి వేయొద్దు అంటూ ఆపేసి నెమ్మదిగా వచ్చి చాలా ఒడుపుగా ఆ పాము మెడ దగ్గర గట్టిగా పట్టుకొని రెండు చేతులు పట్టుకొని ఆ జయకేతుని చుట్టూరా తిప్పుకుంటా ఆ చుట్టుకపోయిన తాడును మెల్లగా విడదీసినట్టుగా పామును విడదీసి అటు దూరంగా పొదల దగ్గర తీసుకుపోయి విడిచిపెట్టి వచ్చింది. అమ్మయ్య, బతికిపోయినా దీనికి ఆ కబంధుడి హస్తాలకున్నంత బలముంది అనుకున్నాడు జయకేతుడు. ఓ సర్పవతి, నీ ధైర్యం మెచ్చుకోదగిందే. మరి ఆ భల్లూక నాయకుడి గుహలో అంత భయపడ్డవెందుకు అని అడిగిండు యశపాలుడు. పాముల కంటే క్రూర మృగాల కంటే పగబట్టిన మనిషి మరీ ప్రమాదం. ఈ మృత్యులోయలో భల్లూక నాయకుడు లాంటోళ్ళని ఏళ్ల మీద లెక్కబెట్టొచ్చు. వీడు ఆ రాక్షసి మృగం కంటే కూడా క్రూరుడు అన్నది సర్పవతి. అలాగా, అయితే వాడిని హతం చేయకుండా మేము ఈ మృత్యులోయలోంచి మా దేశానికి తిరిగి పోం అన్నాడు జయకేతుడు. ఏంది, ఈ మృత్యులోయలోంచి బయటకు పోతారా? అదెట్లా సాధ్యమవుతుంది? మార్గమేడున్నది అన్నది సర్పవతి ఆశ్చర్యంగా. మార్గం లేకపోతే సృష్టించి మా దేశానికి తిరిగిపోతాం. సరే, ఆ సంగతి తర్వాత చూద్దాం గాని ముందు ఈ చెట్టు కొమ్మల విశ్రాంతి తీసుకుందాం అని చెట్టెక్కి గుబురు పొదలల్లా పట్టు దొరికిన కాడ కొంచెం కాళ్ళు చాపుకొని నిద్రలకు జారుకున్నారు. కొంచెం సేపటికి వాళ్లకు డప్పుల సప్పుడు వినపడింది. ముగ్గురు కొమ్మల మీద లేచి కూర్చొని చూస్తే కాగడాలు తిరుగుతున్నాయి, డప్పులు సప్పుడు వినపడతా ఉంది. డప్పులు కొట్టుకుంటూ నడుస్తున్నారు. పారిపోయిన శత్రువులను గిట్ల ఎత్తుకుతారా ఎవరన్నా అన్నాడు యశపాలుడు. భల్లూక జాతోళ్లకు అరణ్య మృగాలంటే చెడ్డ భయం. వాటిని బెదరగొట్టేందుకు కాగడాలు పట్టుకొని తిరుగుతారు. ఇంకా ఈ రాత్రిపూట మనం ఈ అరణ్యం దాటిపోలేమని వాళ్ళ నమ్మకం అన్నది సర్పవతి. ఈడ వీళ్ళు ఇట్లా మాట్లాడుకుంటుంటే అక్కడనేమో విదూషకుడు సర్పవతి చెలికెత్తల వెంట ఆమె పల్లె ఉండే ప్రాంతానికి చేరిండు. చుట్టూ ఉన్న వెదురు కంచె దగ్గర కాపలవాడు చూస్తా ఉన్నాడు. వీళ్ళని లోపలికి రానియలేదు. సర్పవతి చెలికత్తెలు బతిమలాడుతున్నారు, మిమ్మల్ని రానిస్తా, కానీ ఆ కుచ్చు టోపీ పిల్లిగడ్డ మూడు రాక్షసుని బంటు నాకు తెలుసు, నేను వీణ్ణి రానియ్య అన్నాడు కాపలావాడు. ఆ రాక్షసుడే మా వెనకాల వస్తున్నాడు, తొందరగా ద్వారం తెరు అని గద్దించిండు విదూషకుడు. రాక్షసుడు వస్తున్నాడు అనంగానే కాపలావాడు పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా పోయి సర్పజాతి వాళ్ళ నాయకుడి ఇంటికి పోయిండు, విషయం చెప్పిండు. విదూషకుడేమో వెంటనే కంచె దుంకి ఆ ద్వారం తెరిచి చిలికత్తెల లోపలికి రాగానే గట్టిగా ముడేసిండు. వెనకకు తిరిగేసరికి ఏమైంది అనుకున్నారు? వామ్మో, సర్పనాయకుడు కోపంతో వచ్చిండు. విదూషకునితో రెండు చేతులతో పైకెత్తిండు. ఓరే కుచ్చు టోపీ వేదవా, నువ్వెవరో నాకు తెలియదు అనుకున్నావు. నీ యజమాని రాక్షసుడు ఎక్కడ్రా, ఎక్కడి నుంచి మా పల్లె మీదకి వస్తుండు అని కోపంతో అరిచిండు. విదూషకుడు లబోదిబోమని అరుచుకుంటా సర్పవతి చెలికత్తెలకేసి చూపించిండు. అతడు విదూషకుని కింద పడేసి, సర్పవతి ఎక్కడా, అమ్మాయిని రాక్షసుడు పట్టుకుపోయిండా అని ఆదుర్దాగా అడిగిండు. దొరా, ఈ విదూషకుడిని ఏం చేయొద్దు, సర్పవతిని ఎత్తుకుపోయినోడు రాక్షసుడు కాదు, భల్లూక నాయకుడు. ఓ దేవుడా, సర్పవతి భల్లూక నాయకుడు చేతిలో పడ్డదా? వాడు పరమ దుర్మార్గుడు, మంత్రతంత్రాలు నేర్చినోడు. వాడి పాటికి ఆ అమ్మాయిని భల్లూకమాతకు బలిచ్చుంటాడు అన్నాడు దుఃఖాన్ని ఆపుకుంటూ. విదూషకుడు శాంతించమన్నట్లుగా చెయ్యి ఊపి, సర్పదొరా, నీకు మతి తక్కువ కోపం ఎక్కువగా ఉంది. కాపలవాడి మాటలిని నా నడ్డి విరగొట్టినంత పనిచేసినవు. సర్పవతి ఇంతవరకు భల్లూకమాతకు బలి కాలేదు. ఆమెను రక్షించుకునే మార్గం ఆలోచించు అన్నాడు. నీకెట్లా తెలుసు ఆమె బతికుందని? భల్లూక నాయకుడు ఆశగా అడిగిండు. ఆడ ఎలుగుబంటి ఆకారంలో రాయి ఉంది కదా, భల్లూక నాయకుడు ఆమెను దాని మీదకి తీసుకుపోయిండు. యశపాలుడు జయకేతుడు అనే ఇద్దరు క్షత్రియ యువకులు ఆమెను రక్షించేందుకు పూనుకున్నారు. వాళ్ళకు సహాయంగా వెళ్తే నీ కూతురు ప్రమాదం తప్పుతుంది. ఎవరా క్షత్రియ యువకులు? క్షత్రియ అన్న జాతి పేరే నేను ఎప్పుడు వినలేదే, బంటు చెప్పేది నిజమేనా అని అడిగిండు సర్పదొర. నిజం దొరా అనుకుంటా ఆ యువతులు అరణ్యానికి పోయినప్పటి నుండి జరిగిందంతా ఆయన పూసగుచ్చినట్లు చెప్పిండ్రు. అయితే నడువండ్రి, మనం ఇప్పుడే భల్లూక పర్వతానికి పోదాం, వాడిని చిత్రవద చేసిగాని ఈట దించను. బయలుదేరండి బయలుదేరండి అంటూ సర్పనాయకుడు తన అనుచరులందరినీ హెచ్చరించాడు. సర్పజాతి నాయకుడు తాను తన అనుచరులతో విదూషకుడితో కలిసి అరణ్యంలో అడ్డదారిన పడి భల్లూక పర్వతాలకేసి పోవడము, యశపాలుడు జయకేతుడు సర్పవతితో వారి పల్లెకు పడమరగా ఉన్న కొండలకు బయలుదేరడము ఒక్కసారే జరిగింది. అందుకే వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఎదురు కాలేదు. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా పడమర కొండల దగ్గరికి చేరిండ్రు యశపాలుడు, జయకేతుడు, సర్పవతి. ఇంకొంచెం తూర్పుకు పోతే సర్పవతి గ్రామం వస్తుంది. అమ్మయ్యా, ప్రమాదం తప్పింది అనుకుని రెండు అడుగులు వేసినరో లేదో, అప్పుడే ఆ కొండల పక్క నుంచి భల్లూకమాతకు జై అన్న అరుపులు, వెంటనే గాలిలో తేలుకుంటూ ఈటలొచ్చి వీళ్ళకు తగలడగ్గదానికి వీళ్ళ కాళ్ల ముందర వీళ్ళ దగ్గరలో పడసాగినాయి.
ఒరేయ్, సర్పనాయకుడు కూతురికి తగలకుండా ఈట వేసుండి, సర్పవతికి హాని కలిగిందో మీ మాంసం భల్లూకమాతకు నైవేద్యం పెడతా అని హెచ్చరించిండు భల్లూక నాయకుడు. ప్రమాదాన్ని పసిగట్టిన వాళ్ళు దగ్గరలో ఉన్న గుహలో దాక్కోవాలని అటుకేసి రెండు అడుగులు వేయంగానే, పట్టుకోండి, వాళ్ళు గుహలో దాక్కోవాలని చూస్తున్నారు అని గట్టిగా అరిచిండు భల్లూక నాయకుడు. జై భల్లూకమాత అనుకుంటా ఆకాశం అదిరేటట్టు అరుచుకుంటా రాళ్లగుట్టల మించి గుంపులు గుంపులుగా వీళ్ళ దగ్గరకు వస్తుండ్రు ఆ భల్లూక జాతి వాళ్ళు. అందరు గుహలకు పోదామనుకుంటా అంతల్నే సర్పవతి ఒక్కటేసారి ఆగండి అన్నది. ఆ ఈ గుహలో సింహం ఉంది చూడండి, దీని కాలు గుర్తులు అన్నదామె. సింహాన్ని బయటకు లాగైనా మనం గుహలో దూరాల్సిందే, లేకపోతే ఆ గల్ బల్లూకంగాళ్ళు పట్టుకుంటారు అన్నాడు పాల జయకేతులు. వారికి ఆగమని సైగ చేసుకుంటా సర్పవతి ఒక రాయి తీసుకొని గట్టిగా కేకబెట్టి గుహ లోపలికి విసిరేసింది. రాయబడిన చప్పుడు, సింహం గర్జిస్తూ వీరి మీద పడడము రెండూ ఒకేసారి జరిగిపోయినాయి. జయకేతుడు సింహం తల మీద తన కత్తితోని బలంగా కొట్టిండు. యశపాలుడేమో సింహం డొక్కలో పొడిచిండు. దెబ్బతిన్న సింహం భయంకరంగా అరుచుకుంటా బయటకు పరిగెత్తి ఎదురుగుండా ఉన్న భల్లుక జాతి గుంపును చిందర వందర చేసి నలుగురు ఐదుగురు భల్లుకం జాతిగాళ్ళని పంజాతో కొట్టి కింద పడిపోయింది. కింద పడ్డ సింహం మీద పడి ఈటెలతో పొడిచి పొడిచి చంపినరు భల్లూకం జాతిగాళ్ళు. అప్పటిదాకా రాళ్లగుట్టల మీద నుండి కేకలేస్తున్న భల్లూక నాయకుడు సింహం చావడం చూసి కిందికి దిగొచ్చిండు. వాడు అనుచరునొక్కడిని లోపలికి తొంగి చూడమన్నాడు. ఆ అనుచరుడు భయపడుకుంటా భయపడుకుంటా లోపలికి ఇట్లా తొంగి చూసి, ఏం లేదు దొర, అంత కటిక చీకటి, రెండు కళ్ళు మాత్రం మిలమిలా మెరుస్తున్నాయి అన్నాడు. మన ప్రాణానికి మరో సింహం ఉందా ఏంది అనుకోని, కాదులే అవి సర్పవతి కళ్ళయి ఉంటాయి, ఏం కాదు, మీరిద్దరు లోపలికి జొరబడండి అన్నాడు భల్లూక నాయకుడు. వాళ్ళాడ భయపడుకుంటా నిలబడ్డారు. ఇద్దరు అనుచరులను ధైర్యం చెప్పి లోపలికి పంపించిండు. వాళ్ళు ఈటెలు జులిపించుకుంటా, ఇక మీకు మూడింది, మీరు ఇంకా తప్పించుకపోలేరు, రండి బయటకు రండి ఆ నడుచుకుంటా గుహ లోపలికి అడుగుపెట్టిండ్రు. జయకేతుడు ఒక అడుగు ముందుకేసి భల్లూక జాతి వాడి మెడ మీద బలంగా కొట్టిండు. ఆ దెబ్బకు వాడు చావుకేక పెట్టి వెనకకు పడ్డాడు. కొంచెం వెనకాలున్నోడు చచ్చాన్రా దేవుడా అని గట్టిగా అరుచుకుంటా బయటకు పరిగెత్తిండు. కింద పడ్డవాణ్ణి కూడా బలంగా బయటకు తన్నిండు జయకేతుడు. భల్లూక నాయకునికి ఏం చేయాలనో అర్థం కాలేదు. ఆలోచించిండు. గుహ ముందర ఊదర పెడదాం, ఎలుక పొక్కల నుంచి వచ్చినట్లు వాళ్లే వస్తారు, మీరందరు ఈటెలతో సిద్ధంగా ఉండుండ్రి అన్నాడు.
కట్టెలు పుల్లలు ఆకులు తెచ్చి గుహ ముందర ఊదరబెట్టిండ్రు భల్లూకంగాళ్ళు. యశపాల జయకేతులు ఊహించని ప్రమాదం ఇది. ఇక లాభం లేదు. గుహ బయటకు పరిగెత్తి భల్లూకంగాళ్లను చంపగలిగినంత మందిని చంపి చావడమే శరణ్యం అన్నాడు యశపాలుడు. జయకేతుడేమో గుహ లోపల ఎంత పొడవుందో చూద్దామని కొంచెం ముందుకు పోంగానే చల్లగాలి తగిలింది. వెంటనే వెనకకు పరిగెత్తుకుంటూ వచ్చి సర్పవతి చేపట్టుకుని యశపాలుణ్ణి సర్పవతి నటికేసి లాక్కపోయాడు. యశపాలుడు చూస్తుంటే ఎగుడు దిగుడు రాళ్ల మధ్య నుంచి పొగపోవడం కనిపించింది. ఆ అందాక పోయి రాయినొక దాని పక్కకు జరపంగానే మనిషి నిలబడి నడిచిపోయేటంత పెద్ద సొరంగంగా అనిపించింది. ఆ భల్లుకంగాళ్లను చలిమంటలు రాచుకొని మనం ఈ సొరంగ మార్గంలో ఎంత దూరం పోగలమో చూద్దాం పదా అన్నాడు యశపాలుడు. ఇప్పుడు వాళ్ళున్నదో పెద్ద సొరంగ మార్గం. ఉలితో చదునుగా చెక్కిన మెట్లు శిథిలావస్థలో కనిపిస్తున్నాయి. నల్లని పొగ ఆ సొరంగ మార్గం నుంచి పైకి పోతుంది. సర్పవతి ఆ పొగను చూసి భయపడుకుంటా, మనం ఆ భల్లూక జాతి క్రూరుల నుండి తప్పించుకొని అంతకన్నా భయంకరమైన పిశాచాల చేతులలో పడబోతున్నాం అన్నది. పిశాచాలా ఎక్కడా అన్నాడు యశపాలుడు. సర్పవతి భయంతో వణికిపోతూ, చీకటి పడిందంటే ఈ ప్రాంతానికి మనుషులు కాదు కదా, జంతువులు కూడా రావడానికి భయపడతాయి. ఆ పిశాచాలు కనబడ్డ జీవినల్లా విరుచుకు తింటావని చెప్పుకుంటారు. మీరు ఈ ప్రాంతాల కొత్త వాళ్ళు, మీకు తెలియదు. ఆ పిశాచాలు మనల్ని తినడానికి ఖాయం అన్నది. పిశాచాల దిబ్బకు పోవడం తప్ప మరో మార్గం లేదు. వెనక్కి వెళితే భల్లూక నాయకుడి గుంపు మనల్ని చీల్చి చెండాడుతుంది అనుకుంటా సర్పవతికి భయం కాకుండా యశపాలుడు జయకేతుడు ముందొకరు వెనుకొకరు నడుస్తుండ్రు. ఆడ గుహ ముందర మంటేసుకున్న భల్లూక జాతి వాళ్ళు ఎంతకు వీళ్ళు బయటకు వస్తలేరు. పొద్దుగుంకేట అలా అవుతుంది. గుహ లోపలికి పోయి చూసి వాళ్ళ శవాలను బయటకు తీసుకురండి అన్నాడు భల్లూక నాయకుడు. భల్లూక నాయకుని అనుచరులు గుహలోపలికి పోయి చూసి ఆశ్చర్యంతో బయటకు వచ్చి శవాలు లేవని చెప్పిండ్రు. భల్లూక నాయకుడు కూడా నమ్మలేదు. తాను లోపలికి పోయి చూసిండు. చూస్తే శవాలు లేవు. అటు ఇటు చూస్తే గనక గుహ వెనకాలకు దారి కనిపించింది. ఆడికెళ్ళి తొంగి చూస్తే సొరంగ మార్గం కనిపించింది. ఆహా, ఎంత మోసం జరిగిపోయింది! మనల్ని దద్దమ్మల్ని చేసి ఈ సొరంగ మార్గం నుంచి వాళ్ళు ఎటో పారిపోయినరు. మనమేమో రోజల్లా గుహ ముందర మంటేసుకొని పొగ సూరిపోయినాం అంటుండగానే గుహ ముందర నుంచి పెద్ద కేకలు వినిపించినాయి. ఏమైందని బయటకు వచ్చేసరికి, దొరా, వాళ్ళు మీకంటే మంత్రవేత్తలు, పొగగా మారి రాళ్ల సందుల్లోంచి దూరి మన బారిన పడకుండా తప్పించుకున్నారు, అటు చూడుండ్రి అనుకుంటా శిఖర ప్రాంతం నుంచి నల్లని పొగ అస్తమిస్తున్న సూర్యకాంతిలో భూతంలాగా పైకి పోవడాన్ని చూపెట్టిండ్రు. ఛీ నర్మి, వాళ్ళు గుహలో ఉన్న సొరంగ మార్గం వెంట పోయి అదృష్టం కొద్దీ శిఖరం చేరిండ్రు. మనం కొండ మీద పోయి వాళ్ళని పట్టుకొని ఈ రాత్రికే భల్లూకమాతకు బలిద్దాం, నడువుండ్రి అని నాయకుడు కొండెక్కడానికి బయలుదేరిండు.
అది సంధ్యా సమయం, సూర్యకాంతి లేదు. అదేమో పిశాచాల దిబ్బ. మనసు పీచు పీచుమంటూ ఉంది భల్లూక నాయకునికి, అనుచరులకి కూడా. కానీ భయపడితే తన నాయకత్వం పోతుందని భల్లూక నాయకుని భయం. భల్లూక నాయకుడేమన్నా అంటాడేమో అని అనుచరుల భయం. అందుకే వాళ్ళంతా అలా మెల్లమెల్లగా దిబ్ ఆ పిశాచాల దిబ్బనెక్కడానికి బయలుదేరిండ్రు. అంతలోనే పిశాచాల దిబ్బ మీద నుండి కర్ణ కఠోరంగా తోడేళ్ల అరుపులు వినిపించినాయి. భల్లూక నాయకుడు ఒక్క క్షణం రాయిలాగా నిలబడ్డాడు. అనుచరులందరూ తోడేలు పిశాచాలు, తోడేలు పిశాచాలు అనర్చుకుంటా భయంతో పరిగెత్తసాగారు. నాయకుడు ఎంత అరిచినా ధైర్యం చెప్పినా వారు ఆగుతలేరు. ఆ తోడేలు పిశాచాలను ఆపే మంత్రం నాకు తెలుసు అన్నాడు భల్లూక నాయకుడు.